Praise Lord. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము మొదటి వచనం నుండి 6వ వచనం వరకు ఈ రీతిగా రాయబడింది. ఇక్కడ హిజ్కియా అనే యూదా దేశపు రాజు కనబడతా ఉన్నాడు. అతడు దేవుడంటే విశ్వాసం కలిగిన వ్యక్తి, దేవుణ్ణి హత్తుకున్న వ్యక్తి, దేవుణ్ణి వెంబడించుట్లో వెనుక తీయని వ్యక్తి. నాలుగోది దేవుని ఆజ్ఞలు పాటిస్తున్న వ్యక్తి. ఇలాంటి క్యారెక్టర్స్ కలిగిన వ్యక్తి మరి ఆయనకు మరణకరమైన రోగము కలగగా వెంటనే తన యొక్క సేవకుడైన ప్రవక్త అయిన యెషయా ప్రవక్తను ఆయన దగ్గరికి పంపుతున్నాడు దేవుడు. యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని దేవుడు సెలవిస్తున్నాడని చెప్పాడు. మరి చెప్పిన వెంటనే అతను ఏమీ అనకుండా దేవుని సన్నిధానంలో కూర్చున్నాడు. కూర్చొని చిన్న ప్రార్థన చేస్తున్నాడు. ఆ చిన్న ప్రార్థన ద్వారా ఆ మరణకరమైన వ్యాధి నుండి విడిపించబడ్డాడు. అంతేకాకుండా సర్వ సంపదలు దేవుని ద్వారా పొందుకున్నాడు. దేవుని బిడ్డలారా, వ్యాధి బాధలు పోవట్లేవని గుండె పగిలేలా ఏడుస్తూ బాధపడుతున్నావా? ఈ విధముగా ప్రార్థన చేయము, నిన్ను బాగు చేస్తుంది. చిన్న ప్రార్థన తన జీవితంలో అద్భుతాన్ని ఎలా పొందుకున్నాడో చూద్దాం. 3వ వచనం, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని ఎట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తములను ఎట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. నిజంగా చూడండి, 4 విషయాలు ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాడు. మొట్టమొదటి విషయం ఏంటంటే యథార్థ హృదయుడని అంటున్నాడు. నా హృదయము యథార్థంగా ఉంది. రెండోది సత్యముతో అంటున్నాడు. మూడోది నీ సన్నిధిని ఎట్లు నడుచుకుంటున్నావు.
తర్వాత నాలుగోది, నీ దృష్టికి అనుకూలముగా, నాలుగోది. ఐదవది ఏం చెప్తున్నాడంటే కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా. 5 విషయాలు ఎంత అద్భుతమైనవో చూడండి. మరి మనం చిన్న ప్రార్థన ద్వారా యథార్థత ఉండాలి, సత్యముతో ఉండాలి. ఆయన సన్నిధిలో ఎట్లా మన యొక్క నడవడి ఎలా ఉండాలో మనం సరి చేసుకోవాలి. దేవుని దృష్టికి అనుకూలంగా ఉన్నానా లేదా, తర్వాత కృపతో జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. చాలామంది చూడు, బాగా ఉన్నప్పుడు ప్రార్థన చేయరు. సమస్యలు వచ్చినప్పుడు, వ్యాధులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ప్రార్థన చేస్తారు. కానీ అలాంటి వారు దేవుని బిడ్డలు కారు. ఈనాడు ఈనాడు ఉంటున్న క్రైస్తవులు ఏమవుతుందంటే వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తున్నారు. ఇష్టముంటే ప్రార్థన చేస్తున్నారు, లేకపోతే లేదు. ఇష్టముంటే మందిరాలకు వస్తున్నాం, లేకపోతే లేదు. హంగామా ఆర్భాటాలు భౌతికంగా ఎక్కువైపోతున్నాయి. కానీ హిజ్కియా ఒక మహారాజు చూడండి ఎంత అద్భుతంగా ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థనకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి, దేవునితో మాట్లాడే అనుభవం, దేవుని గౌరవించాలి, దేవునికి భయపడాలి, దేవునికి విధేయత చూపించాలి, దేవునికి లోబడాలి. ఇన్ని రకాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు అతనితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నిన్ను బాగు చేసేదని అంటున్నాడు. చూసారా, దేవుడు ప్రార్థన అంగీకరించాడు. దేవుడు ప్రార్థన అంగీకరించాడు. మరి నీవు చేస్తున్న ప్రార్థన దేవుడు అంగీకరించలేకపోతున్నాడా అంటే యథార్థ హృదయంలో యథార్థత లేదేమో. సత్యం అంటే యేసుక్రీస్తు యొక్క అడుగుజాడలు నడవట్లేవేమో. తర్వాత ఆయన సన్నిధిలో ఎట్లా నడుచుకుంటున్నావు, ఆయనకి ఇష్టానుసారం నడుస్తున్నావు లేదో, ఆయన దృష్టికి అనుకూలం చేస్తున్నావు లేదో, ఈ విషయాలు నీవు గమనిస్తూ ఇలాంటి క్యారెక్టర్స్ కలిగి, ఇలాంటి ఆలోచన, ఇలాంటి భక్తి విధానం కలిగినప్పుడు ఖచ్చితంగా నీ వ్యాధి బాధల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. విడిపించడం కాకుండా నిన్ను బాగు చేస్తాడు. ఆయన నిన్ను హిజ్కియాను ఆశీర్వించినట్టుగా నిన్ను కూడా ఆశీర్విస్తాడు. ఆయనకు ఐశ్వర్యం ఇచ్చాడు, ఘనతనిచ్చాడు, మంచి పేరు ఇచ్చాడు.
ఇశ్రాయేలు దేశంలో చుట్టూన్న దేశాలు, అన్ని దేశాలలో ఉన్న ప్రజలు, చుట్టూన్న ప్రజలు రాజుల కంటే ఎక్కువగా అతన్ని ఆశీర్వించాడు. బబులోను దేశంలో ఉన్న నెబుకద్నెజరే ఆశ్చర్యపోతాడు. మరి దేవుడిచ్చే ఆశీర్వాదం ఎంత అద్భుతమో తెలుసా? నిన్ను బాగు చేయడం కాకుండా చుట్టూన్న వారికంటే ఎక్కువగా నిన్ను ఆశీర్విస్తాడు. అందరూ ఆశ్చర్యపోతారు. మరి ప్రార్థన చేద్దాం, తీర్మానం చేసుకుందాం. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటలు బట్టి మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అయా, చిన్న ప్రార్థన హిజ్కియా జీవితంలో మరణకరమైన వ్యాధి నుంచి విడుదల కలిగింది ప్రభా. అయా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. 15 సంవత్సరాల ఆయుష్ను పొందుకున్నాడు, సకలమైన ఆశీర్వాదాలు పొందుకున్నాడు. తండ్రి, ఈనాడు కూడా ప్రభా, వ్యాధి బాధలు పోవట్లేవని గుండె పగిలే ఏడుస్తున్న బిడ్డలను ప్రభా మీ సన్నిధి తీసుకొస్తున్నాం. అయా, యథార్థతతో ప్రార్థన చేస్తున్నాం, సత్యముతో ప్రార్థన చేస్తున్నాం. నీ సన్నిధిలో ఎట్లున్నామో ప్రభు నువ్వు ఎరిగిన దేవుడు, నీ దృష్టికి అనుకూలంగా ఎట్లున్నామో నువ్వు ఎరిగిన దేవుడు, కృపతో జ్ఞాపకం చేసుకోమని అలాంటి వారికి విడుదల కలిగించండి. వ్యాధుల నుంచి విడుదల, పేదరికం నుంచి విడుదల, సమస్య నుంచి విడుదల, కష్టాల నుంచి విడుదల, బాధల నుంచి విడుదల యేసుక్రీస్తు నామంలో కలుగునుగాక. యేసుక్రీస్తు నామంలో కలుగునుగాక. యేసుక్రీస్తు నామంలో అద్భుతం జరుగునుగాక అని అడుగుచున్నాం. తండ్రి, నీకు వందనాలు. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రజలను జ్ఞాపకం చేసుకోండి, నాయకులు నాయకులను జ్ఞాపకం చేసుకోండి. రక్షణ దయచేయండి, రక్షణ దయచేయండి ప్రభా. ఇలాంటి అయ్యా తండ్రి ప్రభా బలహీనతతో, ఇలాంటి వ్యాధులతో ఎంతమంది ఉన్నారు ప్రభా. తల్లులు, తండ్రులు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఎంతమంది ఉన్నారు. వారందరూ మీ నామములో స్వస్థపరచబడునుగాక, మీ నామములో అద్భుతం జరుగునుగాక, హిజ్కియాలాగా బాగోదురుగాక. యేసు నామములో పొందినాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక.